హలో అండి, welcome back to our channel. నిన్ననైతే nineteenth రోజు, నవంబర్ నైన్టీన్త్ రోజు హన్మకొండ ఆర్ట్స్ కాలేజీలో కార్తీక దీపోత్సవం అయితే జరిగిందండి. ఇది చూడండి, చాలా మంది అయితే అటెండ్ అయినారు ఈ పూజకైతే. మనం నార్మల్గా వెళ్ళేసి పూజ దీపం పెట్టుకోవడానికి వాళ్ళన్నీ వాటర్ బాటిల్, అక్షింతలు, హారతి కర్పూరం బిళ్ళలు, ఆయిల్, పసుపు, కుంకుమ, అగ్గిపెట్టె వెళ్ళిన ప్రతి ఒక్కరికైతే వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అందరికీ మనకి ఇలా పెట్టేస్తారు. మనం వెళ్ళి పూజ చేసుకొని రావడమే. చూడండి, పూజ అయితే చాలా మంచిగా జరిగింది. ఎంతమంది అయితే అటెండ్ అయినారో, చాలా మంది హన్మకొండలో ఉన్న ప్రతి ఒక్కరైతే వచ్చినారు.
हवेष्वस्तु वयं त्वेन्धानास्तनुवं पुषेम मह्यन्नमन्दां प्रविशश्चतस्रस्त्वयाध्यक्षेण पृतना प्रमृणो युधा जयन्नस्माकमेध्यविदारथाना गोत्रभिदं गोविदं वज्रबाहुं जय सहमान तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
చాలా మంచిగానైతే పూజ జరిగింది. చూడండి, త్రీ అవర్స్ అయితే జరిగింది ఈ పూజకు. మన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అయితే అటెండ్ అయినారు. చాలా మంచిగానైతే పూజ జరిగింది. చూడండి, పూజను మేమైతే చాలా మంచిగా చేసుకున్నాము పూజను. ఈ పూజకు మీరెంతమంది అటెండ్ అయినారు చెప్పండి.
ॐ शान्तिः शान्तिः शान्तिः।
యోగి జగములేల శివాయ.
ప్రేమపిండం భజే వక్రతుండం.
స్థాయి అత్యాధునిక సౌకర్యాలతో విల్లాస్ని మీ ముందుకు తెచ్చాము.
శ్రీ గణేశాయ నమః. శారదా గురుభ్యో నమః.
హైదరాబాద్ రోడ్, రాంపూర్.
ప్రియ భగవద్బంధువులారా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ప్రారంభిద్దాం. స్వస్తి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ ధీరామవిత్రియవతు శ్రీక్షభర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్థనోభిः
విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నః
స్వస్తి నస్తార్క్ష అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి
ఓం శాంతి శాంతి శాంతిః. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
యామి బోధయంతీం త్వా సాధయామి, జాగృతీం త్వా సాధయామి.
కొద్దిగా కుంకుమ దీపపాత్రకు అలంకరించి రెండు నక్షత్రాలు సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. దీపాన్ని వెలిగించడానికి మీరు వినియోగించినటువంటి ప్రధానమైన వర్తిని ఆ జ్యోతి కాబట్టి అమ్మ అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా ఉండాలని.
కరోమి సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అమ్మవారి దగ్గర అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. పూజ చేసినటువంటి అక్షతలు కళ్ళకద్దుకొని మీరందరూ కూడా శిరస్సున ధరించండి. కార్తీక దామోదర దివ్యానుగ్రహ ప్రసాద.